బాబు, నువ్వు సైడ్ రావాలి. Master, Telugu master, Telugu master. రావాలి వెనక్కి. బాబు.
శంకర్.
వెనక్కి రావాలి.
ఏ సీననే డౌన్ చేయండి.
ఏయ్, ఏయ్. ఏ, రాని, వెనక్కి రండి, వెనక్కి రండి. ఏయ్, వెనక్కి రండి.
బ్యానర్, బ్యానర్ పెట్టండి.
భయ్యా, మరీ దారుణం అది.
అన్న, సైడ్ అన్న, సైడ్ అన్న. అన్న, సైడ్.
శరతన్న, కొంచెం బ్యాక్ రండి.
ఇక్కడ ఎలాగ నిలబెడతారు.
భయ్యా, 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 అట్లే భయ్యా, ప్లీజ్.
ఏ సీననే డౌన్ చేయండి.
బాబు.
Sir sir pass pass.
అది దారుణం అది.
సార్ సార్, మొత్తం అందరిని ముందు పెట్టండి.
కొంచెం బ్యాక్ రండి. ఏ, రఫీ. అరే, బ్యాక్ రండి రా ఒకసారి.
ఏయ్, భయ్యా, వెనక్కి రావాలి కదా. వెనక్కి వస్తారు, వస్తారు కదా, వెనక్కి రండి.
వెనక్కి వెనక్కి కొంచెం. మనం కూడా ముందుకు వెళ్ళిపోతే సరిపోతుంది.
వచ్చి వచ్చండి వచ్చండి. ఓకే సార్, బాగుంది. వెనక్కి రండి అన్న. బాబు, బాబుని, వెనక్కి రారా.
ఎక్కడుంది లైఫ్ కిట్?
వెనక్కి వస్తాను.
Victims' narration, yes, they are telling that they were all tortured. తర్వాత అక్కడ తీసుకువెళ్ళేసి డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పారు. చెప్పిన తర్వాత ఈ విధంగా ఇండియా మీద, Indian citizens who are online ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదే అటాక్ చేయడం, వాళ్ళని డిఫ్రాడ్ చేయడం, వాళ్ళని చీటింగ్ చేయడం, వాళ్ళ మీద cheating, ఇదంతా కూడా నచ్చక వీళ్ళందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళందరినీ కూడా డార్క్ రూమ్ లో, ఇక్కడ డార్క్ రూమ్ లో భోజనాలు ఇవ్వకుండా డార్క్ రూమ్ లో పెట్టారని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా కొంతమంది మీద హింస కూడా, అక్కడ అది బ్యాట్ ఉందట, ఏమంటారు, బేస్బాల్ బ్యాట్. ఆ బేస్బాల్ బ్యాట్ ద్వారా కొట్టడము. తర్వాత ఎవరైతే అండర్ పర్ఫార్మ్ చేస్తున్నారో, ఎవరైతే అండర్ పర్ఫార్మ్, వాళ్ళకి తగిన పర్ఫార్మెన్స్ బిలో చేస్తా ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక పూట భోజనం, కొంత మంచిగా చేస్తే, చాలా మందిని చీట్ చేస్తే అప్పుడు రెండు పూట భోజనం, బాగా చేస్తే పార్టీలు గీతలు ఇవ్వడము చేయడం, ఈ విధంగా వీళ్ళందరి మీద కూడా చిత్రహింసలు ఇదంతా కూడా పెట్టడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఇతర మీద డీటెయిల్స్ అన్ని కూడా రాబోయే రోజుల్లో వీళ్ళందరూ సెటిల్ అయిపోయిన తర్వాత వీళ్ళ మిగతా ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా Doctor Fakirappa is the chief of investigation and then Inspector Bhavani Prasad ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే వీళ్ళందరూ ఇస్తారో దాన్ని పట్టుకుని మేము లీగల్ అసిస్టెన్స్ ట్రీటీ ద్వారా వాళ్ళ దగ్గర నుంచి కంబోడియా నుంచి సమాచారం, తర్వాత అకౌంట్ రిక్వెస్ట్ ద్వారా financial details, bank transfer details అన్ని కూడా తీసుకొచ్చేసి కోర్టులో ప్రాసిక్యూట్ చేశాం.
మరి
అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు mutual legal assistance treaty between two countries ఉంటుందండి. అది కాకుండా లెటర్ రొగేటరీ అనేది కోర్టు ద్వారా పంపించడం. అది కాకుండా ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్, ఎందుకంటే బ్యాంక్ లోనే ఇదంతా జరిగాయి డబ్బులు అన్ని కూడా. చివరికి ఆ డబ్బు కూడా whether it is being used for legitimate purposes or illegitimate, illegal purposes కి 120 crores in 1.5 years from Vizag alone. ఈ విధంగా మిగతా స్టేట్స్ నుంచి కూడా ఎంత పోయిందో, ఏం పోయిందో. ఇప్పుడు నిన్న నైట్ 3.2 క్రోర్స్ అండి, నిన్న నైట్ 3.2 క్రోర్స్. సో ఈ విధంగా వెళ్ళిన డబ్బులు అన్ని కూడా లెక్క తీసుకొని అసలు ఇది చివరికి ఎక్కడ వెళ్తుంది, crypto currency and bit coins లో కన్వర్ట్ చేసుకుని తర్వాత ఎక్కడ వెళ్తుంది, ఇదంతా కూడా మ్యాటర్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అండి. సో రాబోయే రోజుల్లో ఇదంతా కూడా పక్కా ఇన్వెస్టిగేట్ చేస్తాము. చేసిన తర్వాత ఇంటర్ స్టేట్ కోఆర్డినేషన్ ఏదైతే కావాలో అది Bureau of Immigration, Ministry of External Affairs అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఇది ఒక లాజికల్ ఎండ్ కి తీసుకువెళ్ళేసి ఇటువంటి సంఘటనలు అన్ని కూడా మళ్ళీ జరగకూడదని చెప్పేసి ఆ ఉద్దేశంతో we will also recommend some guidelines and all that in the coming. Oh full అక్కడ మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి అంబాసిడర్ గారు ఎవరైతే వెళ్ళారో అక్కడ వెళ్ళిన వెంటనే స్పందించి ఇదంతా చేయడం జరిగిందండి. వాళ్ళ తరఫున 100% కోఆపరేషన్. మన Ministry of External Affairs representative, Government of India representative ఎవరైతే అక్కడ అంబాసిడర్ రూపంలో ఉన్నారో అక్కడ మన ఎంబసీ వాళ్ళందరూ కూడా పూర్తిగా వెంటనే స్పందించి చాలా బాగా చేశారు. వెంటనే ఫకీరప్పతో మాట్లాడి డిస్కస్ అన్ని చేసేసుకొని వాళ్ళకు టికెట్లు అన్ని కూడా ఏర్పాటు చేయడం ఇదంతా కూడా జరిగింది. అందుకే within 48 hours you are seeing the result that మన ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఎక్స్పోజ్ చేసి ఇదంతా చేసిన వెంటనే వాళ్ళందరూ కూడా వెంటనే వచ్చేసి ఇప్పుడు మీ ముందే దిగిపోయారు. నెక్స్ట్ బ్యాచ్ కూడా వస్తుంది. తర్వాత కొంతమంది మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మెసేజ్ ఎవరైతే పెట్టుకున్నారో ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఫర్దర్ ఎంబసీకి షేర్ చేసినాం. ఇప్పుడే షేర్ చేసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ లో వాళ్ళందరూ కూడా క్షేమంగా ఇక్కడ వస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఆశ్వాసన ఇస్తున్నాము that they will not be figured as accused and they are బాధితులు, they are all victims. Okay, thank you. Vizag చెందిన వాళ్ళు, మిగతా ముగ్గురు ఇతర జిల్లాలకు చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేశారు that Vizag.
జరగడం వల్ల వాళ్ళకి ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం వల్ల వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న చైనీస్ ఆఫీషియల్ ముందు ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రొటెస్ట్ చేసిన తర్వాత ఈ విషయం అన్ని కూడా సోషల్ మీడియా ద్వారా, తర్వాత అక్కడ ఉన్న మన ఇండియన్ ఎంబసీ వాళ్ళందరూ కూడా దృష్టికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మా city police coordination with the External Affairs Ministry అందరితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఈ రోజు 10 మంది ఈ ఫ్లైట్ వచ్చారు. ఇంకా 18 మంది నెక్స్ట్ ఫ్లైట్ లో వస్తారు. 8 ఓ క్లాక్ ఫ్లైట్ లో వచ్చి ఇక్కడ దిగుతారు. వాళ్ళందరికీ కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఈ రోజు వైజాగ్ సిటీ పోలీస్ అందిస్తుంది. తర్వాత వాళ్ళ సేఫ్ గా వాళ్ళ డెస్టినేషన్ అంటే వాళ్ళ ఇంటికి చేరుకోవడానికి కూడా అన్ని రకాలుగా హెల్ప్ మా సిటీ పోలీస్ తరఫున అందిస్తాం. వీళ్ళు ఇచ్చిన ప్రాథమిక సమాచారం మీద ఏం తెలుస్తుందంటే వీళ్ళని డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి మన దగ్గర ఉన్న కొంతమంది agents, that is the man power recruitment agents ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి దాదాపు 1.5 lakhs cash తీసుకొని ఈ కాంబోడియన్ ఏజెంట్స్ కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇదంతా పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లో మొత్తం బయటకు వస్తుంది. ఎట్లా మన ఏజెంట్స్ ఆ కాంబోడియన్ ఏజెంట్స్ తో పాటు వీళ్ళకు ఎట్లా అగ్రిమెంట్ ఉంది, ఎలాంటి అండర్స్టాండింగ్ ఉంది, ఎలాంటి ఫైనాన్షియల్ డీలింగ్స్ ఉంది, ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ లో బయటపడుతుంది. బట్ వీళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు ఏం తెలుస్తుందంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పేసి తీసుకువెళ్ళి అక్కడ వెళ్ళి వీళ్ళ ద్వారా చైనీస్ ఏజెంట్స్ కి హ్యాండ్ ఓవర్ చేసేసారు. చేసిన తర్వాత వాళ్ళు చైనీస్ అందరు కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి సైబర్ క్రైమ్స్ ఏ విధంగా ఇండియా మీద చేయాలని చెప్పేసి వివిధ modus operandi, FedEx courier scam, తర్వాత స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్, తర్వాత క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్స్, తర్వాత ఆన్లైన్ జాబ్ ఆఫర్స్, ఇటువంటి ఫ్రాడ్స్ అన్ని కూడా మన ఇండియన్స్ మీద అక్కడ నుంచి చేయటం. ఈ విధంగా చేసి దాదాపు మన విశాఖపట్నం సిటీ నుంచి 120 crores has been already lost. ఈ రోజు కూడా సమాచారం ఒకటి వచ్చింది, ఎఫ్ఐఆర్ కట్టినాము. దాంట్లో కూడా 3.2 క్రోర్స్ ఇక్కడ విశాఖపట్నం సిటీకి చెందిన ఒక మనిషి కూలిపోయారు ఫెడెక్స్ కొరియర్ స్కామ్ ద్వారా. సో ఈ విధంగా రకరకాలుగా స్కామ్స్ మీద వీళ్లకు ట్రైనింగ్ ఇప్పించి అక్కడ నుంచి మన ఇండియన్స్ మీద అటాక్ చేయడం, తర్వాత మనీ అంతా కూడా లాండర్ చేసేసి ఇక్కడ ఉన్న వివిధ బ్యాంక్స్ లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఇక్కడ నుంచి చివరికి క్రిప్టో కరెన్సీ లో కన్వర్ట్ చేసుకొని చివరి డెస్టినేషన్ కంబోడియా అండి. సో ఈ విధంగా జరిగిన విషయాలన్నీ కూడా వీళ్ళు చెప్పారు. రాబోయే రోజుల్లో ఇంకా పాస్పోర్ట్ డీటెయిల్స్, ఫైనాన్షియల్ డీటెయిల్స్, తర్వాత ట్రావెల్ ఏజెంట్ డీటెయిల్స్, తర్వాత ఇక్కడ ఉన్న రెసిడెంట్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాడీ షాపింగ్ ఈ విధంగా చేస్తున్నారో దాంట్లో వాళ్ళ veracity also, whether they are having the license or not, అది కూడా వెరిఫై చేస్తాము. తర్వాత యువకులందరూ కూడా రాబోయే రోజుల్లో ఒక మీటింగ్ అంతా ఏర్పాటు చేసేసి ఇటువంటి దానికి పాల్పడి, ఇటువంటి దొంగబాట్లకు పాల్పడి వెళ్ళకూడదని చెప్పేసి, ఎందుకంటే కొంతమంది ఈ విధంగా మిడిల్ ఈస్ట్ లో కూడా మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఒక మంచి అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం విశాఖపట్నం సిటీ పోలీస్ ద్వారా. ఇంకొక విషయం ఏమంటే, ఇక్కడ ఉన్న ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్స్, సబ్ ఏజెంట్స్ వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చేసి, దాదాపు 70 మంది దాకా ఉన్నారు మన విశాఖపట్నం సిటీలో. వాళ్ళ పేర్లన్నీ కూడా మాకు వచ్చేసింది. వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా వాళ్ళలో కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసేసి వాళ్ళ license expired or still valid ఈ విషయాలన్నీ కూడా కనుక్కొని వాళ్ళ మీద కూడా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.